ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు కప్పున్నర బియ్యం, 2 కప్పులు కందిపప్పు. అంటే 2 కప్పులు అంటే మీకు మెజర్మెంట్ చెప్తున్నానండి. 2 పిడికెలతో కందిపప్పు, 1 పిడికెడు మసూర్ దాల్. అంతేనండి. వీటితోటే నేను khichdi తయారు చేస్తున్నాను. కప్పున్నర బియ్యం వేసుకున్నానండి, గుర్తుపెట్టుకోండి. దానికి రెండే రెండు బంగాళదుంపలు పెట్టుకున్నాను, ఒకే టమాటీ, ఒకే ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు. అంతేనండి. వీటితో నేను ఈ రెసిపీ ఎలా చేయాలో మీకు ఈజీగా చూపిస్తాను చూడండి. ముందుగా బియ్యాన్ని మనం బియ్యము, ఈ కందిపప్పు, మసూర్ దాల్ కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చేసే ప్రాసెస్, ఇప్పుడు నేను బియ్యంలో కందిపప్పు, ఈ మసూర్ దాల్ వేసి వాటర్ వేసి నేను 3 సార్లు కలిపేసి పక్కన పెట్టుకుంటానండి. కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇది చూసారు కదండి, ఇలా నేను కడిగేసి నేను ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు కిచడికి ఇప్పుడు నేను కుక్కర్ పెట్టుకొని ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు నేను కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్ పెట్టుకొని నేను ఆయిల్ పోసానండి. 3 స్పూన్ల ఆయిల్ పోసాను. ఈ ఆయిల్ పోసిన తర్వాత కొంచెం జీలకర్ర పోసుకోవాలి. జీలకర్ర వేసుకొని జీలకర్ర వేగనిచ్చాక కొంచెం జీలకర్ర వేగాలండి. తర్వాత వెల్లుల్లిపాయలు నేను తొక్క తీసి దంచుకున్నానండి. ఈ వెల్లుల్లిపాయలని కూడా మనం వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేయాలి. ఇలా కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకుంటున్నామండి. ఉల్లిపాయలు బాగా వేసి వేసుకోవాలి. మీకు నచ్చితే కనుక ఆయిల్ 2 స్పూన్లు వేసి 1 స్పూను నెయ్యి కూడా వేసుకోవచ్చండి. అంటే నేను చేసేది డిఫరెంట్ అని చెప్పాను కదండి, అందుకు నేను నెయ్యి వాడట్లేదు, ఓన్లీ ఆయిల్ పోస్తున్నాను. మీకు నచ్చితే కనుక నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేయలేదు, నేను 3 స్పూన్లు ఆయిల్ వేసాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత బంగాళదుంపలు వేసుకోవాలండి.
ఇప్పుడు బంగాళదుంపల్ని వేసి కూడా బాగా వేపుకోవాలి. అంటే బాగా అంటే లైట్గా వేపాలి. ఇప్పుడు నేను టమాటీ పళ్ళు కట్ చేసుకున్నాను కదండి, టమాటీ పళ్ళు ముక్కలు కూడా మనం వేసి బాగా కలపాలి. ఇవి కొంచెం వేగనివ్వాలి, పచ్చివాసన రాగనివ్వక. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కారం, ధనియాల పౌడర్, ఇది సాంబార్ పౌడర్ అండి, సాంబార్ పౌడర్ వేసి బాగా వేగనివ్వాలి. ఇలా బాగా వేపాలి. ఇప్పుడు ఉప్పు కూడా వేయాలి. సరిపోయినంత ఉప్పు వేసుకొని బాగా వేపాలి. చూసారు కదండి. ఇప్పుడు బియ్యాన్ని, కడిగిన బియ్యాన్ని, ఈ బియ్యము ఈ పప్పులు కలిపేసి కడిగి ఉంచాం కదండి, ఇవి వేసుకొని మనం బాగా వేపాలి. ఇప్పుడు మనం వేసిన బియ్యాన్ని బాగా కలపాలి. ఇప్పుడు నేను బియ్యం బాగా వేపాను కదండి. బాగా అంటే యావరేజ్గా కొంచెం పచ్చివాసన రాకుండా కొంచెం వేపుకొని, ఇప్పుడు నేను కప్పున్నర బియ్యంకి నేను 3 కప్పులు వాటర్ వేస్తున్నానండి. గుర్తుపెట్టుకోండి, కప్పున్నర బియ్యానికి 3 కప్పులు నీళ్ళు వేస్తే చాలు. నేను ఇప్పుడు 3 కప్పుల నీళ్ళు వాటర్ వేస్తున్నాను. ఇలా వేసుకొని బాగా కలపాలండి. ఉప్పు కూడా చూసుకోవాలి, ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఇప్పుడు నేను కుక్కర్ మూత పెట్టుకొని మూడే మూడు విజిల్లకి నేను కుక్కర్ పెడుతున్నానండి. మూడే మూడు విజిల్ అయిన తర్వాత బంద్ చేసి చూపిస్తాను. సరేండి, అయిపోయిందండి khichdi. ఇదేనండి, నేను ఎక్కువ సామాన్లతో కాకుండా తక్కువ సామాన్లతో ఈజీగా చేసే రెసిపీ అండి khichdi. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.